టీడీపీ జాతీయ అధ్యక్షుడు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లీడర్ విత్ క్యాడర్ కార్యక్రమాన్ని డెబ్బై రెండవ వార్డు ఆర్టిఫిషియల్ కాలనీలో అక్కిన లక్ష్మణరావు బుధవారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, రాష్ట్ర కార్యదర్శి పుచ్చ విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి వార్డులలో క్యాడర్ సమస్యలను తెలుసుకుని పరిష్కరించి క్యాడర్ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత పార్టీలపై ఉందన్నారు. క్యాడర్ నుండే నాయకులు వస్తారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత క్యాడర్ పై ఉందన్నారు. క్యాడర్తో సమావేశమై వార్డులలో ప్రజా సమస్యలు తెలుసుకుని వాటి పరిష్కారానికి కృషి చేయడమే లీడర్ విత్ క్యాడర్ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అన్నారు. క్యాడర్ నాయకులుగా ఎదగాలంటే ప్రజా సమస్యల పట్ల అవగాహన పెంచుకుని వాటి పరిష్కారానికి కృషి చేసే విధంగా ఉండాలని కోరారు. టీడీపీ కార్యకర్తల నుండి అభిప్రాయాలు, సమస్యలు పల్లా శ్రీనివాస్ అడిగి తెలుసుకున్నారు. పల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున టీడీపీలోకి చేరారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు ప్రసాదుల శ్రీనివాస్, వార్డు నాయకులు, పెద్ద ఎత్తున కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి ఈరోజు లీడర్ విత్ క్యాడర్ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందండి. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంకి వచ్చి సుమారు పది నెలలు కావస్తుంది. ఈ పది నెలల్లో అనేక అభివృద్ధి కార్యక్రమం చేసుకోవడం జరిగింది. అయితే ఈ అభివృద్ధి ఫలాలన్నీ కూడా ప్రజలకి చేరవేయడంలో కానీ వాళ్ళకి తెలియజేయడంలో కానీ క్యాడర్ యొక్క పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. కనుక వారిని ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో మమేకం చేయడానికి, అలాగే వార్డుల్లోకి వెళ్ళి ఇలాంటి మీటింగ్లు కండక్ట్ చేసి అక్కడ నేరుగా సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలు తీసుకొని ప్రభుత్వం తీసుకువెళ్ళే దానికి కూడా ఉపయోగపడేటట్టుగా ఈ ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగిందండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్నటువంటి కార్యక్రమం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం లీడర్షిప్కి క్యాడర్ క్యాడర్కి ఎక్కడ ఆ గ్యాప్ పెరగకుండా ఉండడం కోసం జాతీయ అధ్యక్షులు వారు ఇది తెలియజేశారు. కనుక ఈ రాష్ట్రంలో ఇది ఇంప్లిమెంట్ అయ్యేటట్టుగా మేము ముందుకు వెళ్తున్నాం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ఇక్కడ నాయకుల మీద ఒకమారు నాయకులు కానీ వచ్చి వార్డులో కూర్చోగాని లేదా పంచాయతీల్లో కానీ కూర్చున్న తర్వాత ఏ సమస్యలు ఉన్నా సరే నాయకుడికి నేరుగా తీసుకెళ్ళడం, లేకపోతే ఆ డిఫరెన్స్లు ముఖ్యంగా ఉండగా ఉండకుండా చేయడానికి ఈ కార్యక్రమం పెట్టామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే పార్టీ ముందుకు వెళ్ళాలంటే క్యాడర్ యొక్క పాత్ర చాలా కీలకం. అందుకనే ఇదే పందాన్ని ఏ విధంగా అయితే రెండు వేల ఇరవై నాలుగులో లీడర్షిప్ క్యాడర్ కలిసి వెళ్ళిందో ఇదే పందాన్ని ఇరవై ఇరవై తొమ్మిది వరకు కూడా కంటిన్యూ చేయడానికి కోసమే ఈ ప్రయత్నాన్ని తెలియజేస్తున్నాం. కనుక దీంట్లో ఇటు క్యాడర్ కావచ్చు, నాయకులు కావచ్చు, మిడిల్ లెవెల్, నా టాప్ లెవెల్ అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుతున్నాం.
జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు లీడర్ విత్ క్యాడర్ అనేటువంటి కార్యక్రమాన్ని గాజువాక నియోజకవర్గ డెబ్బై రెండో వార్డులో మరి ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ముఖ్య అతిథులుగా గాజువాక శాసనసభ్యులు అన్న రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు మరి ముఖ్య అతిథిగా హాజరవడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ పది నెలలు కూడా సుమారు మరి ఎవరైతే లీడర్ లీడర్ విత్ క్యాడర్ అన్నటువంటి వ్యక్తులతో ఇంటరాక్ట్ అవ్వాలి. ఎందుకంటే క్యాడర్ అనేది ఉంటేనే నాయకులు అన్నటువంటి వాళ్ళు, పార్టీలు అన్నటువంటి వాళ్ళు ఉంటాయి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే ఉన్నటువంటి క్యాడర్ని కూడా మమేకం చేసి వార్డుల వైజ్గా వాళ్ళు ఉన్నటువంటి ఏరియాలు డివిజన్ వైజ్గా ప్రజలకు అందుబాటులో ఉండాలి. మనం చేస్తున్నటువంటి సంక్షేమాన్ని ప్రజలకు అందుతున్నాయా లేవా, వాళ్ళకి చేరవేసే విధంలో ప్రధాన పాత్ర పోషించాలన్నటువంటి ఒక ఆలోచనతో ఈరోజు క్యాడర్ తాలూకా ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈరోజు ఇప్పుడే అన్న చెప్పారు, పల్లా శ్రీనివాసరావు అన్న, మరి క్యాడర్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత లీడర్ మీద ఉంటుంది. ప్రత్యే ప్రత్యేకంగా వాళ్ళని కూడా ప్రోత్సహించే విధంగా పార్టీ ముందుకు నడుస్తుంది. వాళ్ళకి ఏ విధంగా పార్టీ సమన్వయం చేయాలో, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి మరి ఏదైతే గౌరవం ఇవ్వాలనేది ఖచ్చితంగా పార్టీ తీసుకుంటుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. Thank you.